మేడి పండు చూడ మేలుమయ్యుండ, పొట్ట విప్పి చూడ పురుగులుండ, పిరికివాని మదిని బెంకమేలాగురా విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవుపాలు గరిటెడైనను చాలు, కడివిడైననేమి కర్మపాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబం రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇవన్నీ వింటుంటే మీకు ఏమనిపిస్తోంది? అవునండి, మన వేమన గురించే, yogi Vemana గురించే ఎన్నో padhyalu. తెలుగువాడే పుట్టిన ప్రతి వాడు కూడా వేమన పద్యాన్ని పఠించని వాడుండడు అనటంలో ఏమాత్రం సందేహం గాని అతిశయోక్తి గానీ లేదు కదా. మరిప్పుడు మనం yogi Vemana గురించి తెలుసుకుందాం. ఇదిగో కనరా వేమన గుడి, విశ్వదాభిరామ వినురవేమ. ఆయన padhyalu చదువుకోని తెలుగు విద్యార్థి ఉండరు. అప్పట్లో చదువు రాని వారికి కూడా అలవోకగా ఆయన padhyalu కంఠస్థం. ఎన్నో జీవన సత్యాలను పద్యాలుగా మనకందించిన yogi Vemana వందల ఏళ్లనాడే అన్ని మతాల డాంబికాచారాలను, మూఢనమ్మకాలను కడిగి పారేసిన యోగులు కలకాలం పూజ్యనీయులే. అలాంటి యోగికి గుడి కట్టి ఆరాధిస్తున్న ఊరి గురించి తెలుసుకుందాం. అనంతపురం జిల్లా గాండ్లపెంట మండలం కటారుపల్లి వాసులు వేమన గుడి నిర్మించారు. 1789 ప్రాంతంలో ఆయన తమ ఊరిలోనే జీవసమాధి అయ్యారన్నది అక్కడి వారి విశ్వాసం. దీనిపై చాలా అభ్యంతరాలున్నప్పటికీ ఆ ఊరి జనం మాత్రం వేమనకు గుడి కట్టి ఆరాధిస్తున్నారు. ఇది యథార్థం. వేమన తమ ఊరిలో జీవసమాధి పొందటం ఇక్కడి వారు గౌరవంగా భావిస్తుంటారు. అందుకే కటారుపల్లిలో దాదాపుగా ప్రతి ఇంటిలో ఒక్కరికైనా వేమన పేరు పెట్టుకుని అభిమానాన్ని చాటుకుంటారు. ఆలయ ప్రాంగణంలోని భవన ప్రాకారాలపై 150కు పైగా వేమన పద్యాలు చెక్కారు. వాటిలో మనకు తెలియనివి చాలా పద్యాలుంటాయి. ఇక్కడిలాగే కదిరికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న మండల కేంద్రం నల్ల చెరువులో కూడా వేమనకు మరో ఆలయం ఉంది. కటారుపల్లిలో సజీవ సమాధి అయిన తరువాత లేచి ఆయన ఇక్కడికి వెళ్ళినట్టు నమ్మకం. అందుకే అక్కడ గుడి కట్టినట్టు చెబుతారు. బెంగళూరుకు చెందిన నారాయణ రెడ్డి వేమన తత్వం, వేమన భావాలు ప్రజలకు దగ్గర చేయటానికి ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా బెంగళూరులోను అలాగే కటారుపల్లి గ్రామంలో కూడా యోగి వేమన ఆశ్రయం నిర్మించారు. దీనికి విశ్వవేమన కొండ అని నామకరణం చేశారు. వేమన జీవిత చరిత్ర పుస్తకాలు, పద్యాల సీడీల్ని ఇక్కడి లైబ్రరీలో అందుబాటులో ఉంచారు. ఇక వేమన గుడికి సమీపాన ఉన్న ప్రపంచ ప్రసిద్ధ thimmamma marrimanu చూడటానికి సందర్శకులు వస్తుంటారు. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహని దర్శించుకోవడానికి పుట్టపర్తికి వచ్చే భక్తులు, పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. ఆ సంఖ్య క్రమంగా పెరుగుతుండటంతో రాష్ట్ర పర్యాటక శాఖ కూడా ఆ ఊరిపై దృష్టి సారించింది. 2 కోట్ల రూపాయలతో కటారుపల్లిలో కాలేజ్, హోటల్, పార్క్ నిర్మాణాలు పూర్తి చేసింది. ఈ ఆలయానికి నిత్యం అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు, గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, కృష్ణా జిల్లాల నుంచే కాకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఆదివారం, మంగళవారం అయితే వీరి సంఖ్య మరీ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఏడాది శ్రీరామనవమి సమయంలో 3 రోజుల పాటు వేమన తిరునాళ్లు వైభవంగా సాగుతాయి. ఇక ఉట్ల ఉత్సవానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరవుతారు. వసతి, విశ్రాంతి భవనాలు ఏర్పాటు చేస్తే భక్తులకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది భావిస్తున్నారు. అదండి వేమన గురించిన చరిత్ర. ఇలాంటి విషయాలు ఎన్నో మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని కూడా అందించండి. అందిస్తారు కదా?